హలో అందరికీ, welcome back to my channel SSC creative Adda. ఈరోజు మన ఛానల్లో ఒక టేస్టీ అండ్ హెల్దీ రెసిపీని చూపించబోతున్నాను. వీడియోలో చూస్తున్నారు కదా, చాలామంది కన్ఫ్యూజన్లో ఉండి ఉంటారు ఏంటా అని చెప్పేసి. ఇవి బొబ్బర్లు ఐడియా ఉన్నాయి కదండి మీకు. ఆ బొబ్బర్లతో గుగ్గిళ్ళు ఎలా వేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను. బొబ్బర్లు అనేవి నార్మల్గా మనకు దొరుకుతాయి షాప్స్లో. సో అవి మీరు ఒక నైట్ అంతా నానబెట్టేసి తర్వాత కుక్కర్లోకి ఒక 3 to 4 విజిల్స్కి వేసుకోవాలి. ఒకసారి చెక్ చేసుకొని కొంచెం గట్టిగా ఉంటే ఇంకొక 2 విజిల్స్ పెట్టుకోవచ్చు. అంటే కొన్నిసార్లు కుక్కర్ వాటర్ని బట్టి కూడా, అంటే మంచినీళ్ళు నెక్స్ట్ నల్ల వాటర్ని బట్టి కూడా అవి ఉడకడం అనేది డిపెండ్ అయి ఉంటుంది. సో ఒక 4 to 5 whistles అయితే మ్యాక్సిమం ఉడికిపోతాయి. అలా కుక్కర్ మూత తీసేసి ఆవిరంతా పోయాక చూసుకుంటే ఆ ఉడికిపోయిన అన్నిటిని కూడా పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసేసి ఒక కడాయి పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. అంటే బొబ్బర్లు తీసుకున్న క్వాంటిటీని బట్టి ఆయిల్ వేసుకోండి. ఇక్కడ నేను ఒక ఫుల్ గ్లాస్ బొబ్బర్లు తీసుకున్నాను కాబట్టి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వాడుతున్నాను. అందులోకి ఒక మీడియం సైజ్ ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అదేవిధంగా స్పైసీకి తగ్గట్టుగా కొంచెం ఎక్కువ స్పైసీ అన్న వాళ్ళు ఒక 10 పచ్చిమిర్చీలని చిన్న చిన్నగా కట్ చేయండి. తక్కువ తినేవాళ్ళు కొంచెం తగ్గించుకోండి. అదేవిధంగా గుప్పెడు కరివేపాకు, వీటన్నిటిని కూడా ఆయిల్లో చక్కగా ఫ్రై చేయండి. ఇవన్నీ కూడా కొంచెం మగ్గించాల్సి ఉంటుంది, ఎందుకంటే అవి మనము ఉడికించిన బొబ్బర్లు వేయకన్నా ముందే ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు అనేది మంచిగా మగ్గితే మనకి మంచి టేస్ట్ ఉంటుంది. ఇవి కొంచెం 50% మగ్గగానే ఒక స్మాల్ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసేయండి ఈ పోపులోకి. ఇక్కడ మనము జీలకర్ర ఆవాలు వాడట్లేదు, ఎందుకంటే ఇది నార్మల్గా ఒక స్నాక్ ఐటెం టైప్లో కాబట్టి తింటున్నప్పుడు అవి పళ్ళ కింద పడుతుంటే అంత బాగోదు. సో ఓన్లీ ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, లైట్గా పసుపు వేసేసి చక్కగా కలిపేసి మరి కొంచెం మగ్గించాక నెక్స్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. సాల్ట్ ఎక్కువగా పట్టదు, ఎందుకంటే డైరెక్ట్ ఇది లోపల్లోకి ఎక్కువ మింగిల్ అవ్వదు కాబట్టి పైన వరకే పొరల వరకే ఉంటుంది. కొంచెం చూసి వేసుకోండి, తక్కువగానే వాడండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది ఇంతవరకు. అండ్ ఇందాక చెప్పడం మర్చిపోయాను, ఉడికించేటప్పుడు కూడా మీరు వాటర్లో కొంచెం ఒక స్మాల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఉడికించినా కూడా అది మంచిగా లోపలికి ఇంకుతుంది ఉడికినప్పుడు బొబ్బర్లలోకి. సో ఇక్కడైతే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకొని అవి కొంచెం మగ్గగానే మనము కుక్కర్లో ఉడికించిన పక్కన పెట్టుకున్నాం కదా, ఈ బొబ్బర్లన్నీ కూడా దీనిలోకి వేసేసి చక్కగా కలిపేసేయండి. వాటర్ ఏది పడకుండా చూసుకోండి. ఎక్స్ట్రా వాటర్ ఉంటే ముందుగానే తీసేసి ఈ వీటి మట్టుకి ఈ ఆయిల్లో వేసేసి చక్కగా స్పూన్తో చుట్టూ అంతా కూడా కలిపేసి ఆయిల్లో మొత్తం అంతా పోపులో కలిసే విధంగా కలిపేస్తే ఫైనల్గా బొబ్బర్ల పోపు అంటే గుగ్గిళ్ళు రెడీ అయిపోయాయి. చాలా బాగుంటుంది. నార్మల్గా స్నాక్స్ టైంలో కానీ బ్రేక్ఫాస్ట్ టైంలో కానీ చాలా హెల్దీ కూడా. సో పక్కాగా ట్రై చేయండి. ఇవి షాప్లో దొరుకుతాయి, మీకు తెలియకపోతే షాప్లో బొబ్బర్లు అని చెప్తే వాళ్ళే ఇస్తారు. సో తప్పకుండా ట్రై చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.